Welcome to Raj News. Saif Ali ఖాన్పై దాడి వ్యవహారం తర్వాత రాష్ట్రంలో శాంతి భద్రతల పరిస్థితిపై ఉద్ధవ్ శిబిరం మహారాష్ట్ర ప్రభుత్వాన్ని నిందించింది. గత రాత్రి చోరీకి ప్రయత్నించిన సందర్భంగా నటుడు సైఫ్ అలీ ఖాన్ తన ముంబై ఇంటిలో ప్రాణహాని కలిగించే దాడి దేవేంద్ర ఫడ్నవీస్ ప్రభుత్వంపై రాజకీయ దాడిని ప్రేరేపించింది. మహారాష్ట్రలోని ప్రతిపక్ష పార్టీలు నగరం యొక్క శాంతి భద్రతల పరిస్థితిని ప్రశ్నిస్తున్నాయి. బాలీవుడ్ నటుడు సైఫ్ అలీ ఖాన్పై జరిగిన దాడిపై శివసేన రాజ్యసభ ఎంపీ ప్రియాంక చతుర్వేది స్పందించారు. మహాయుతి పాలనలో రాష్ట్రంలో శాంతి భద్రతలు విఫలమయ్యాయని ఆరోపించారు. ముంబైలో ప్రముఖులపై వరుసగా దాడులు జరుగుతున్న రాష్ట్ర ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవట్లేదని ప్రియాంక మండిపడ్డారు. బాలీవుడ్ నటుడు సైఫ్ అలీ ఖాన్ వంటి సెలబ్రిటీలకే రక్షణ లేకపోతే సాధారణ ప్రజల పరిస్థితి ఏంటని ఆమె ప్రశ్నించారు. ఎన్సీపీ వర్గం నేత బాబా సిద్దికీ హత్య కేసులో న్యాయం కోసం ఆయన కుటుంబం ఇంకా వేచి చూస్తుందని అన్నారు. నటుడు సల్మాన్ ఖాన్పై హత్య ప్రయత్నాలు జరుగుతున్నా ప్రభుత్వం తగిన రక్షణ కల్పించకపోవడంతో ఆయన బాంద్రాలోని తన ఇంటికి బుల్లెట్ ప్రూఫ్ ఏర్పాటు చేసుకున్నారని అన్నారు. ప్రముఖులు ఉండే ప్రాంతాలలో కూడా ప్రభుత్వం తగిన భద్రతా ఏర్పాట్లు చేయలేదని విమర్శించారు. ఇక బాలీవుడ్ నటుడు సైఫ్ అలీ ఖాన్పై దాడి ఆందోళన కలిగిస్తుంది అన్నారు శరద్ పవార్ నేతృత్వంలోని ఎన్సీపీ ప్రతినిధి క్లైడ్ క్రాస్టో. ఎందుకంటే భద్రతా స్థాయి ఉన్న ఉన్నత స్థాయి వ్యక్తులపైనే వారి ఇళ్లలో దాడి చేయగలిగితే సాధారణ పౌరులకు ఏంటి భద్రత అని ప్రశ్నించారు. మహారాష్ట్రలో ఉదాసీనత కారణంగా చట్ట భయం తక్కువగా ఉందన్నారు. అందుకే నిందితులు చట్టానికి భయపడట్లేదన్నారు. ప్రముఖులపై జరుగుతున్న వరుస దాడులే ఇందుకు నిదర్శనమని వెల్లడించారు క్లైడ్ క్రాస్టో. సైఫ్పై జరిగిన దాడితో తీవ్ర దిగ్భ్రాంతికి గురయ్యానన్నారు కాంగ్రెస్ ఎంపీ వర్ష గైక్వాడ్. ముంబైలో అసలు ఏం జరుగుతుందో అర్థం కావట్లేదన్నారు. సెలబ్రిటీల నివాసాలు అధికంగా ఉండే సురక్షిత ప్రాంతమైన బాంద్రాలో ఇలాంటి ఘటన జరగడం ఆందోళనకరం. ముంబైలో హింస, దోపిడీలు, దాడులు వంటి ఘటనలు ఈ మధ్య తరచూ వెలుగులోకి వస్తున్నాయని, వీటి నివారణకు ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకుంటుందనే విషయంపై ప్రజలకు సమాధానం చెప్పాలన్నారు. ముంబై ఎంఎంఆర్లో తుపాకీ హింస, దోపిడీలు, కత్తిపోట్లు సంఘటనలు రోజు వింటున్నాం. అయినా ప్రభుత్వం వద్ద సమాధానాలు ఇవ్వని, ఇప్పటికైనా ఈ ఘటనలపై మాకు సమాధానాలు కావాలని ఆమె ఎక్స్ వేదికగా ప్రశ్నించారు. బీజేపీ ఎమ్మెల్యే రామ్ కదం నటుడిపై దాడి కేసులో పోలీసుల విచారణ కొనసాగుతుంది అన్నారు. నిందితులను ఎట్టి పరిస్థితుల్లో విడిచిపెట్టమని, వారిపై తగిన చర్యలు తీసుకుంటామన్నారు. దోపిడీ చేయాలనే ఉద్దేశంతో దుండగుడు ఇంట్లోకి ప్రవేశించినట్లుగా ప్రాథమిక దర్యాప్తులో తేలిందని తెలిపారు. ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకుంటామని పేర్కొన్నారు.
దాడికి పాల్పడిన వ్యక్తి చోరీకి పాల్పడేందుకే నటుడి ఇంట్లోకి ప్రవేశించినట్లు విచారణలో తేలిందన్నారు పోలీసులు. మొదట నటుడు ఉంటున్న భవనం పక్కనే ఉన్న కాంపౌండ్లోకి చొరబడ్డాడు. ఆ తర్వాత గోడను దాటుకుని లోపలికి వచ్చాడని, చొరబాటుదారుడు నటుడు నివసించే అంతస్తుకు చేరుకోవడానికి భవనం వెనుక వైపు మెట్లు ఎక్కినట్టుగా పోలీసులు తెలిపారు. ఫైర్ ఎస్కేప్ ద్వారా చొరబాటుదారుడు మిస్టర్ ఖాన్ అపార్ట్మెంట్లోకి ప్రవేశించినట్లుగా పోలీసులు వెల్లడించారు. ఇక నివేదికల ప్రకారం మిస్టర్ ఖాన్ ఇంటి సహాయకురాలు ఇలియామా ఫిలిప్స్ అలియాస్ లీమా గత రాత్రి 2 గంటల సమయంలో చొరబాటుదారుని గుర్తించిన మొదటి వ్యక్తి. ఆమె కేకలు వేయడంతో మిస్టర్ ఖాన్ అప్రమత్తం చేసింది. దీంతో నటుడు చొరబాటుదారుడికి మధ్య గొడవ జరిగింది. అక్కడి నుంచి తప్పించుకునే ముందు చొరబాటుదారుడు మిస్టర్ ఖాన్ను 6 సార్లు కత్తితో పొడిచాడు. అతని వెనక వైపు నుంచి భవనంలోకి ప్రవేశించడం సీసీటీవీ కెమెరాల్లో బంధించబడిందని పోలీసు వర్గాలు తెలిపాయి. ఇక ఇన్వెస్టిగేషన్లో భాగంగా సైఫ్ అలీ ఖాన్ పక్కింట్లో ఉన్న సీసీటీవీ ఫుటేజ్ను పరిశీలించగా అందులో ఇద్దరు దుండగుల కదలికలను గుర్తించామని తెలిపారు. అదేవిధంగా సైఫ్ ఇంట్లో దాడికి పాల్పడిన దుండగుడి ఫింగర్ ప్రింట్స్ను కూడా సేకరించామని పేర్కొన్నారు. చోరీకి వచ్చిన దొంగే సైఫ్ అలీ ఖాన్పై దాడికి పాల్పడినట్లుగా గుర్తించామని తెలిపారు. నిందితులు సైఫ్ ఇంట్లోకి ప్రవేశించేందుకు ఫైర్ ఎస్కేప్ పైప్ను ఉపయోగించినట్లుగా తేలిందన్నారు సీనియర్ పోలీస్ అధికారి దీక్షిత్ గేడం. ఇప్పటి వరకు జరిగిన విచారణలో ఇది చోరీ యత్నమేనని తేలిందని, నిందితులను వీలైనంత త్వరగా పట్టుకునేందుకు అన్ని ప్రయత్నాలు చేస్తున్నామని చెప్పారు. అతన్ని అరెస్టు చేసిన తర్వాత తాము మరిన్ని వివరాలను వెల్లడిస్తామన్నారు. దొంగ చేసిన దాడిలో గాయపడిన సైఫ్ అలీ ఖాన్ వెన్నుముకలో కత్తితో థొరాసిక్ స్పైనల్ కార్డుకు తీవ్ర గాయాలయ్యాయని, కత్తిని తొలగించడానికి అత్యవసర శస్త్రచికిత్స జరిగిందని పోలీసులు వెల్లడించారు. వెన్నెముకలో ద్రవం కారుతున్న అతని ఎడమ చేతిపై మరో 2 లోతైన గాయాలను ప్లాస్టిక్ సర్జరీ చేసినట్టుగా వెల్లడించారు. సైఫ్ అలీ ఖాన్ ఇప్పుడు పూర్తిగా స్థిరంగా ఉన్నారని, ప్రస్తుతం ప్రాణాపాయం లేదని వైద్యులు తెలిపారు. దాడి నిందితుడిని గుర్తించామని, అతన్ని పట్టుకునేందుకు పలు బృందాలు ప్రయత్నిస్తున్నాయని పోలీసులు తెలిపారు.